ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
బ్రేకింగ్ చూస్తున్నాము. కర్నూలు బస్సు ప్రమాదంలో వి కావేరి ట్రావెల్స్ నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోంది. పటాన్ చెరువు వి కావేరి ట్రావెల్స్ ఆఫీసులో బస్సులను TV9 బృందం పరిశీలించింది. బస్సులలో ఎలాంటి ఫైర్ సేఫ్టీ పాటించట్లేదని స్పష్టమవుతోంది. వి కావేరి ట్రావెల్స్ బస్సులలో ఫైర్ సేఫ్టీ నిర్లక్ష్యంపై పూర్తి సమాచారం మా కరస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
కర్నూలు శివారు ప్రాంతంలో ప్రమాదం జరిగినటువంటి వి కావేరి ట్రావెల్స్ బస్సులో ఎలాంటి భద్రతా ప్రమాణాలు కూడా పాటించకపోవడం వల్లనే ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. చూసుకోవచ్చు, బస్సులో ఉన్నటువంటి సిలిండర్లు అన్నీ కూడా ఎంటీ సిలిండరే ఉన్నాయి. ఇప్పుడు చూసుకోవచ్చు, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మాత్రం ఈ సిలిండర్ను మాత్రం ఓపెన్ చేసి ప్రమాదాన్ని మంటలను అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేస్తారు. కానీ మొత్తం కూడా ఇక్కడ చూసుకోవచ్చు, రీడింగ్ కూడా జీరో ఉంది. ఏమాత్రం కూడా ఇందులో ఇది ఫోమ్ కానీ లేకపోతే ఆక్సిజన్ ఏది కూడా లేని పరిస్థితి నెలకొంది. చూసుకోవచ్చు, మొత్తం కూడా ఎంటీ సిలిండర్. ఇది ఎంటీ సిలిండర్ అన్ని కూడా బస్సులో ఉన్నాయి. అంటే ఎలాంటి భద్రతా ప్రమాణాలు కూడా ఈ Kaveri travels, V Kaveri travels bus పాటించలేదని తెలుస్తుంది. చూసుకోవచ్చు, బస్సు వెనక వైపు కూడా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మాత్రం వెనక నుంచి బయటికి రావాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి వచ్చే పరిస్థితి లేదు. ఎగ్జిట్ డోర్ ఉన్నా కానీ ఆ ఎగ్జిట్ డోర్ నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేని పరిస్థితులు నెలకొన్నాయి. చూసుకోవచ్చు, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మాత్రం అద్దంలో అంటే ఓన్లీ కేవలం ఎమర్జెన్సీ ఎగ్జిట్ మాత్రం అద్దాలు మాత్రమే ఉన్నాయి. ఈ అద్దాలను పగలగొట్టి బయటికి రావాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి వచ్చే అవకాశం మాత్రం లేని పరిస్థితులు నెలకొంది. చూసుకోవచ్చు, బస్సు మొత్తం కూడా టోటల్ కూడా అద్దాలు ఉన్నాయి. ఆ అద్దాల నుంచే బయటికి వచ్చే పరిస్థితి ఉంటుంది. బస్సు రాత్రి నిన్న జరిగినటువంటి తెల్లవారుజామున 3:30 ఇటు వి కావేరి ప్రమాదంలో చూసుకుంటే మాత్రం సేమ్ అదే బస్సు అనమాట. మనం చూసుకోవచ్చు బస్సుని, అదే బస్సు, అదే మోడల్ బస్సు నిన్న కర్నూలు శివారు ప్రాంతంలో ప్రమాదానికి గురైంది. ఆ బస్సు చూసుకుంటే మాత్రం ఎలాంటి భద్రతా ప్రమాణాలు పాటించలేదు. ఎందుకంటే బస్సులో కూడా ఎలాంటి సిలిండర్లు కానీ అంటే మంటలు అది వచ్చినప్పుడు మాత్రం వాటిని ఆర్పేందుకు ఎలాంటి ఫైర్ ఎగ్జిస్ట్ కూడా లేని పరిస్థితులు నెలకొన్నాయి. దాంతోపాటు ఆ బస్సు లోపల కూడా ఎలాంటి హ్యామర్లు కూడా ఏర్పాటు చేయలేదన్నట్లు తెలుస్తుంది. చూసుకోవచ్చు, బస్సు అన్నీ కూడా దాంతోపాటు ఎగ్జిట్ డోర్ కూడా ఉన్నది. ఒకే ఒక ఎగ్జిట్ డోర్ బస్సుకు ఉంటుంది. ఇటు మొత్తం కూడా ఇది స్లీపర్ క్లాస్ బస్సు కాబట్టి పైన కింద మొత్తం కూడా బెర్తులు ఉంటాయి. పైన కింద బెర్తులు ఉన్నప్పుడు మాత్రం ఎగ్జిట్ కూడా ఎక్కువగా ఉండాల్సిన అవసరం ఉంది. కానీ ఎగ్జిట్ మాత్రం లేవు. ఒకవేళ ఉన్నా కానీ కేవలం అద్దాలు మాత్రమే ఇచ్చారు. ఆ అద్దాలని పగలగొట్టి మాత్రమే బయటకు రావాల్సి ఉంటుంది. కానీ ఆ సమయంలో మాత్రం ఆ అద్దాలు అంత సామాన్యంగా పలగవు. ఎందుకంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి ఆ అద్దాలు. ఆ అద్దాలు మాత్రం అంత సామాన్యంగా పలిగే పరిస్థితి లేదు. ఒకవేళ ఆ హ్యామర్తో పగలగొట్టుగానే అంత ఈజీగా పగిలే అద్దాలు కాదు.
ఒకవేళ హ్యామర్తో పగల కొడదామన్నా కానీ హ్యామర్లు కూడా అందుబాటులో లేని పరిస్థితులు ఉన్నాయి. చూసుకోవచ్చు, ఈ టైప్లో ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంటాయి. బస్సుకు మొత్తం కూడా చుట్టూ కూడా ఎమర్జెన్సీ ఎగ్జిట్లు ఉంటాయి. ఈ ఎమర్జెన్సీ ఎగ్జిట్ ద్వారానే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మాత్రం ప్రయాణికులు లోపల నుంచి బయటికి రావాల్సి ఉంటుంది. కానీ రాత్రి జరిగిన ప్రమాదంలో మాత్రం లోపల నుంచి బయటికి రావడానికి మాత్రం మెయిన్ ఎంట్రన్స్లో ఉన్నటువంటి ఎగ్జిట్ డోర్ కూడా స్టక్ కావడం, దాంతోపాటు వీటిని పగలగొట్టుకొని బయటికి వద్దామన్నా కానీ ఈ అద్దాలు కూడా పగలగొట్టడానికి ఎలాంటి హ్యామర్లు కూడా అందుబాటులో లేవు. అదేవిధంగా ఈ మంటలు అంటుకున్న సమయంలో వీటిని ఆర్పేందుకు మాత్రం ఎలాంటి ఫైర్ ఎగ్జిట్ కూడా అందుబాటులో లేకపోవడంతో మాత్రం ప్రమాద తీవ్రత మాత్రం ఎక్కువగా పెరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం వి కావేరి ట్రావెల్స్ యాజమాన్యం నిర్లక్ష్యం మాత్రం ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చూసుకోవచ్చు, బస్సు ఇంత హైట్లో ఉన్నది. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మాత్రం అక్కడ నుంచి కిందికి రావాలంటే మాత్రం చాలా కష్టం. ఇక బ్యాక్ సైడ్ ఉన్న వారి పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎంత ఎత్తులో ఉంది, బ్యాక్ సైడ్ మాత్రం ఎలాంటి ఎగ్జిట్ కూడా లేదు, ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎలాంటిది కూడా లేదు. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మాత్రం బ్యాక్ సైడ్ ఉన్నవారు మాత్రం ఇటు ముందు నుంచి కానీ మధ్యలో అద్దాలు పగలగొట్టుకుని మాత్రం బయటికి రావాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు కూడా వి కావేరి యాజమాన్యం కూడా ఎవరు అందుబాటులో లేదు. ఇప్పటికే చాలాసార్లు TV9 కూడా ఫోన్ నెంబర్లకి ఫోన్ చేసే ప్రయత్నం చేసింది, కానీ ఒక్క ఫోన్ నెంబర్ కూడా మాత్రం అందుబాటులో లేని పరిస్థితులు నెలకొన్నాయి. కెమెరా పర్సన్ హరికృష్ణతో శ్రీధర్, TV9 Patancheru నుంచి.